Hi friends, welcome to Rajesh RK TV. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. మంగళగిరి CCLA కార్యాలయంలో జరిగిన ఈ మీటింగ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన జూన్ 3కి చెందిన 4 జిల్లాల కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో ప్రాంతీయ రెవెన్యూ సదస్సు. ఈ ప్రాంతీయ రెవెన్యూ సదస్సుకు హాజరైన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ గారు, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, ధూళిపాల నరేంద్ర కుమార్, బూర్ల రామాంజనేయులు, దామచర్ల జనార్దన్, జూలకంటి బ్రహ్మారెడ్డి, అరవింద బాబు గారు, నారాయణ రెడ్డి, అశోక్ రెడ్డి, ఏలూరి సాంబశివరావు గారు, దామచర్ల సత్య, చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు, కనిగిరి శాసనసభ్యులు ఉక్కు నరసింహారెడ్డి గారు, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ గారు, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, పీతల సుజాత గారు, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారు తదితర అధికారులు పాల్గొన్నారు. Thank you friends.
దానికి కొంచెం నెసరీ యాక్షన్స్ తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ని సేవ్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. అట్లాగే దర్శి అద్దంకి రోడ్ 340/5 సర్వేలో ఒక 1 ఎకర్ ల్యాండ్ అది కూడా అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది సార్ ఆక్రమించి. దర్శి ఈస్ట్ గంగారంలో 30 సెంట్ల కుంట భూమి నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించేసి అది ఆక్రమించడానికి చూస్తున్నారు. దర్శి పొదిలి రోడ్లో పోరంపోకు వాగుంది, అందులో కూడా ఎంక్రోచ్మెంట్ జరిగి కన్స్ట్రక్షన్స్ అది చేస్తున్నారు సార్. సెకండ్ ఇష్యూ, దర్శిలో ఫారెస్ట్ ల్యాండ్స్ లో దొనకొండ, కురిచేడు ఎస్పెషల్లీ ఫారెస్ట్ భూముల్లో రైతులు సాగు చేసుకుంటూ చాలా సంవత్సరాలుగా దాని మీద జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకి ఎట్లాంటి పట్టాలు లేవు సార్. కొంచెం రైతులకి పేదలకి హెల్ప్ అయ్యేలాగా, అక్కడ ఎక్కువ డాటెడ్ ల్యాండ్స్ ఉండటం వల్ల రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదు. అది మీరు
మరి డాటెడ్ లైన్స్ ఇది చేయవచ్చు కదా, ఎవరికి పడుతుంది అది? డాటెడ్ లైన్స్ తీసుకోండి.
రీసర్వే చేసుకుంటే బోత్ గవర్నమెంట్కి అండ్ గవర్నమెంట్ అండ్ రైతుల పేదలకి బెనిఫిషియల్గా ఉంటుంది. అట్లా గవర్నమెంట్ ల్యాండ్స్ని కూడా కాపాడే విధంగా కొంచెం చర్యలు తీసుకోండి. అండ్ థర్డ్ ఇష్యూ సార్, ఇంతకుముందు గతంలో జగనన్న కాలనీస్ అని దూరంగా ఇచ్చారు, ఊరికి చాలా దూరంగా ఇవ్వటం వల్ల అది ఎవరు యూజ్ చేయట్లేదు. దర్శిలో క్యాటిల్ the grazing land excess ఉంది సార్, అది ఒకసారి చెక్ చేపించి అదేమన్నా కాలనీస్ ఇవ్వగలిగితే చంద్రబాబు నాయుడు కాలనీస్ కట్టిస్తే ఫీజిబుల్ ఉంటుంది, ఆక్యుపెన్సీ కూడా ఉంటుంది. అది please to consider sir. And assign lands కూడా ఎలిజిబుల్ బెనిఫిషియరీస్కి వచ్చేలాగా కొంచెం చూడండి sir. Thank you for giving me this opportunity.